అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు లభించినటువంటి ఆణిముత్యం ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ వారి అద్భుతమైనటువంటి సినిమా కులగోత్రాలు. ఇందులో హీరో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, అలాగే కృష్ణకుమారి గారు హీరోయిన్గా నటించారు. అయితే ఈ సినిమా కులగోత్రాల మీద కంటెంట్, ఈ కులగోత్రాల మీద ఈ సినిమా ఆ రోజుల్లో అనేది చాలా సంచలనం సృష్టించింది. ఈ సినిమా చాలా అద్భుతమైన సినిమాగా అందరూ కూడా చాలా కనెక్ట్ అయ్యారు ఈ సినిమాకి. అయితే ఇంకొక విషయం ఏమిటంటే, బూజు పట్టిన పాత భావాలు ఒకవైపు, చైతన్యవంతమైనటువంటి నూతన భావాలు మరొక వైపు, ఈ రెండు వాటి మధ్య ఘర్షణ ఈ సినిమాలో ప్రత్యేగాత్మ గారు, డైరెక్టర్ గారు చూపించారు. అలాగే మానవత్వానికి కులం ఏమిటి, అలాగే మనసుకు మతం ఏమిటి అనేటటువంటి ఈ కాన్సెప్ట్ని చాలా అద్భుతంగా చేశారు. అయితే ఇందులో మీకు తెలియని ఎన్నో ఆసక్తికరమైనటువంటి విషయాలు ఉన్నాయి. మీరు వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ ఇవ్వండి. మీరు వీడియో మాత్రం పూర్తిగా చూడండి, అన్ని విషయాలు అర్థమవుతాయి. సెలవు, నమస్కారం. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అయితే కులగోత్రాల సినిమా గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావుకి ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ వారు సంస్థలో హ్యాట్రిక్స్ ఫిల్మ్గా నిలిచినటువంటి సినిమా కులగోత్రాలు. ఆయన సరసన కృష్ణకుమారి నటించారు. ఈ కులగోత్రాలు విశేషాలు ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ సినిమాలో గొప్ప విశేషం ఏమిటంటే, 62 ఏళ్ల క్రితం కులగోత్రాల పట్టింపులు ఉండకూడదని చెప్పడం అంటే 62 ఏళ్ల క్రితం కులగోత్రాలు పట్టింపులు ఉండకూడదని చెప్పడం, అంతేగాక చలనచిత్రంగా రూపొందించడానికి అతిపెద్ద సాహసం చేసినటువంటి ప్రొడ్యూసరు ఆయన చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కులం మతం నరనరాల్లో జీర్ణించుకుపోయినటువంటి రోజులవి. అక్కడ ఆ రోజుల్లో అయితే ఈ సినిమా చాలా సంచలనం సృష్టించింది. అక్కినేని లాంటి అగ్రనాయకులు ఈ సినిమా అంటే ఈ తరహా సినిమా నటించడానికి ఆసక్తి చూపించడం ఆనాడు అందరూ ఆయన్ని హర్షించారు. అలాంటి మూఢనమ్మకాల మీద కులగోత్రాలు సినిమాతో అందరినీ షాక్కు గురి చేశారు దర్శకుడు ప్రత్యేగాత్మ గారు. ప్రత్యేగాత్మ గారు ప్రతి సీన్లోనూ కూడా అద్భుతంగా ఈ సినిమా తీశారు. చిత్రకథ విషయానికి వస్తే కులగోత్రాలు, కట్టుబాట్లు, వీటి కోసం ప్రాణాలు ఇచ్చే తండ్రి, ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్ళే కొడుకు, వీరి మధ్య అంటే ఎంత దూరమైనా వెళ్ళే కొడుకు, ఇద్దరి మధ్య కూడా మానసిక సంఘర్షణ ఈ సినిమా. నవరసాలు ఈ సినిమాలో ప్రతి సీన్లోనూ కూడా నవరసాలు ఈ సినిమాలో కనిపిస్తూ ఉంటాయి. ఈ సినిమాలో అక్కినేనికి తండ్రిగా గుమ్మడి నటించారు. అలాగే ప్రత్యేగాత్మ గారు కూడా వారి యొక్క వారు నటించే సీన్లని చాలా అద్భుతంగా మలిచారు. ఆ మలవడంలో ఏమైపోయిందంటే గుమ్మడి గారు అంటే తండ్రి కొడుకులు పాత్రలో గుమ్మడి, అక్కినేని పోటాపోటీగా నటించారు. ఆ సీన్లన్నీ చాలా పోటాపోటీగా తీశారు ప్రత్యేగాత్మ గారు. ప్రత్యేగాత్మ గారి యొక్క అద్భుతమైనటువంటి దర్శకత్వం వల్లనే ఈ సినిమా నిలబడిందని అన్నారు. గుమ్మడి చాలా అందులో ఇందులో గుమ్మడి నటన గురించి చెప్పాలంటే ఆయన సనాతన భావాలు కలిగినటువంటి ఒక తండ్రిగా కొడుకుని ఏమీ అనలేక, వద్దనలేక, కాదనలేక మానసికంగా కృంగిపోయేటటువంటి పాత్ర అది. ఆ పాత్రలో ఆయన చాలా అద్భుతంగా నటించారు. అలాగే కొడుకుగా అక్కినేని ఆయనకు ధీటుగా నటించారు. వారి యొక్క సీన్లలో ప్రతి సీన్లో కూడా పోటాపోటీగా నటించారు ఇద్దరు అనమాట. అంత అద్భుతమైనటువంటి సినిమా ఇది. మన సాంప్రదాయాల్ని మంటగలపొద్దని తండ్రి ఎంతో బ్రతిమాలుతాడు. అయినా సరే మనసిచ్చిన యువతిని పెళ్లి చేసుకుంటానంటాడు కొడుకు. ఈ సన్నివేశాలు గుమ్మడి, అక్కినేని పోటీ పడి బాగా నటించారు. అయితే తర్వాత తర్వాత ఈ సినిమా అనేక రకమైనటువంటి అద్భుతమైన మలుపులు తిరుగుతుంది. ఆ తర్వాత తండ్రి నాగేశ్వరరావు గారు అంటే కొడుకు ఎస్ఐ అవుతాడు, సబ్ ఇన్స్పెక్టరు. తర్వాత అద్భుతమైనటువంటి ఎండింగ్ ఉంది దీనికి. ఈ సినిమా 12 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. ఉత్తమ ద్వితీయ చిత్రంగా ఎన్నుకోబడింది. రిపీట్ రన్లో కూడా అఖండ విజయం సాధించింది కులగోత్రాలు సినిమా. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.